టీడీపీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించిన టీడీపీ నాయకులు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండలంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షులు రంగనాథ్ ఆధ్వర్యంలో వీకోట మండల కేంద్రంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా టీడీపీ పార్లమెంటు సభ్యులు చౌడప్ప, రాంబాబు, మాజీ మార్కెట్ చైర్మన్ రామచంద్ర నాయుడు, సోమశేఖర్, విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
వీకోట మండలం నుండి వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పుడతారు, చనిపోతారు. కొన్ని కోట్ల మంది పుడతారు, ప్రపంచంలో చనిపోతారు. కానీ కొంతమంది ప్రజల్లో చిరస్థాయిగా ఉండిపోతారు. వాళ్ళు ఎవరంటే మహాపురుషులు అంటారు, యోగులు అంటారు, మహర్షులు అంటారు. ఆ కోవకు చెందిన ఒక వ్యక్తి మన భారతదేశంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో తెలుగువాడిగా పుట్టి తెలుగు జాతికి, తెలుగు భాషకు ప్రపంచ మూలంగా ఖ్యాతిని తెచ్చిపెట్టిన మహనీయుడు, మహానుభావుడు, మహర్షి, మహర్షి, పేదల పాటి పెన్నిది, మన ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు. అటువంటి వ్యక్తిని ప్రతి ఒక్కరూ కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా అతని ఆశయాలు ఏమిటి, అతడు ఏం చెప్పాడు, దేవుడు ఉన్నాడని మనం అందరూ మొక్కుంటాం, మన కోరికలు విన్నవించుకుంటాం. అతడు చెప్పాడు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. అంటే ప్రతి మనిషి మనిషిగా పుట్టిన మనిషి దేవుడికి మొక్కడం కాదు, మీరు మానవునికి సేవ చేయాలి, సమాజానికి సేవ చేయాలి అనే ఉద్దేశంతో అతడు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత జీవించి ఉండేంత వరకు పేదల కోసం, బడుగు వర్గాల కోసం, స్త్రీల కోసం అతడు పనిచేయడం జరిగింది. ఆ కాలంలో అయితే ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కులు ఉన్నాయంటారు ప్రజాస్వామ్యంలో. కానీ తెలుగుదేశం పెట్టేటప్పటికీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలకు కానీ, మహిళలకు కానీ, ఎస్టీలకు కానీ, ఎస్సీలకు కానీ, పేదలకు కానీ, బడుగు వర్గాలకు కానీ ప్రజాస్వామ్యంలో భాగం లేనే లేదు. ఎప్పుడు పలికి మోసేదే కానీ పలికి పైన కూర్చునే అవకాశం లేనే లేదు. అతడు వచ్చిన తర్వాత ఈ కరణ వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను తీసుకొని వచ్చి ప్రజాస్వామ్యంలో ఈ వర్గాలన్నింటినీ విముక్తి చేసి వాళ్ళని కూడా ఆర్థికంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి, సామాజికంగా అయితేనేమి ప్రజాస్వామ్యంలో మేము ఉన్నాము, మేము మనుషులమే అనే గుర్తింపు తీసుకొని వచ్చడానికి విలువిచ్చిన మహానుభావునికి మనమందరూ చేతులెత్తి ఒక్కసారైనా నమస్కారం సంవత్సరానికి ఒకసారైనా తెలియజేసుకుంటూ, అతడు ఏ ఆశయాల కోసం ఈ తెలుగుదేశం పార్టీ పెట్టాడో, ఈ భూమి ఉన్నంత కాలం, ఆ చంద్రుడు ఉన్నంత కాలం, సూర్యుడు ఉన్నంత కాలం తప్పకుండా ప్రతి తెలుగుదేశం కార్యకర్త, వెనుకబడిన వర్గాలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, పేదలు కానీ అందరూ తప్పకుండా అతన్ని మనం స్మరించాలి, అతని ఆశయాల కోసం పాటుపడాలి. అదేవిధంగా ఈరోజు కొత్త జనరేషన్ వచ్చింది. ఈ జనరేషన్లో
అందరికీ నమస్కారం. నేటి ఎన్టీఆర్ వర్ధంతికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎన్టీఆర్ని మనం స్మరించుకుంటున్నామంటే, మనం పురాణాలు తీసుకుంటే మన శ్రీరాముని స్మరించుకుంటాం, శ్రీకృష్ణుని స్మరించుకుంటాం, ఆ కోవ అదేవిధంగా గాంధీని స్మరించుకుంటాం, బుద్ధుని స్మరించుకుంటాం. అదే కోవకు చెందినటువంటి యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన ప్రజల కోసమే జన్మించాడు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక హీరోగా ఉండి ఈ తెలుగు ప్రజలకు నేనేమైనా సేవ చేయాలని చెప్పి నిస్వార్థంగా ఒక రాజకీయ పార్టీని స్థాపించి 9 మాసాలను అధికారానికి వచ్చిన తర్వాత ప్రజలే నా దేవుళ్ళు, ఈ సమాజమే దేవాలయం, ఆ ప్రజలకు చేసే పూజ దేవుని చేసే పూజ అని నమ్మినటువంటి ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అందుకోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. ఒక సామెత ఉంది, మంచి చేయడానికి దుర్యోధనలాగా ఆలోచించాలి, చెడు చేయడానికి ధర్మరాజులాగా ఆలోచించాలని ఒక నానుడి ఉంది. అంటే రెండు కలబోసిన వ్యక్తి నందమూరి తారక రామారావు. ఎందుకు ఆ మాట అంటున్నా అంటే, మద్యపాన నిషేధం చేయాలనుకున్నాడు, ప్రజలకు మేలు జరుగుతున్నాడు, ఇమ్మీడియట్గా అమలు పరిచాడు. 2 రూపాయలు బియ్యం ఇవ్వాలనుకున్నాడు, అమలు పరిచాడు. ఎస్సీలు ఎస్సీలకు భూములు ఇవ్వాలని కూడా ఇచ్చాడు. బావులు తవ్వించాలనుకున్నాడు, తవ్వించాడు. ఏ మంచి కార్యక్రమం చేయాలనుకున్నా కూడా దుర్యోధనలాగా ఇమ్మీడియట్ గా అమలు పరిచినటువంటి ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు తెలుగుదేశం ఈ 40 సంవత్సరాలు బ్రతికి ఉందంటే ఆ రోజు వేసినట్టు పునాదులు కారణం. ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ వేసిన పునాదుల పైన వైసీపీ పార్టీ ఉంది. వైసీపీ పార్టీ రాబోయే కాలంలో పేక మేడలా కూలిపోతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఆ మాట, దానికి పునాదులు లేవు, దానికి పునాదులంతా కాంగ్రెస్. అంటే తెలుగుదేశం అలా కాదు. నందమూరి తారక రామారావు ఆ రోజు ఏ విధంగా పునాది వేశాడో బలమైన పునాది వేశాడు. దాదాపు 100 అఫ్టర్లు కడితే కూడా బిల్డింగ్ పడిపోదు. అలాంటి పునాది కలిగిన తెలుగుదేశం పార్టీ ఇంకా 100 సంవత్సరాలు ఈ తెలుగు ప్రజలు ఉన్నంత కాలం, ఆంధ్రప్రదేశ్ ఉన్నంత కాలం తెలుగుదేశం బ్రతికి ఉంటుందని చెప్పి ఈ తెలుగు ప్రజలు తెలుగుదేశం సేవ చేస్తుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై ఎన్టీఆర్, అమర్ హై ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన తెలుగు జాతిని ప్రపంచ దేశాల్లో చాటి చెప్పిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. ఈరోజు దేవుడు ఎవరు అని అడిగితే ఒక నందమూరి తారక రామారావు గారి ఫోటోనే చూపిస్తారు. దేవుడు ఏ విధంగా ఉంటాడనేది కూడా ఒక నందమూరి తారక రామారావు గారే చూపిస్తారు. ఆ విధంగా ఈరోజు శ్రీరాముడు కానీ, కృష్ణుడు కానీ, దుర్యోధనుడు కానీ, అర్జునుడు కానీ అన్ని వేషకాల్లో కూడా మన నందమూరి తారక రామారావు గారు ఈరోజు దేవుని రూపంలో మనకి ప్రత్యక్షమయ్యి మన తెలుగు ప్రజలకి ఎల్లకాలము ఆయన రుణపడి ఉంటాం మనమని కూడా ఆయనకి మేమంతా కూడా రుణపడి ఉంటాము. ఎందుకంటే ఈరోజు నిరుపేద కుటుంబాలకి ఈరోజు ఆయన చేసిన సేవ ఈరోజు భారతదేశంలో ఎక్కడా చేయలేదు. ఈరోజు ఓల్డ్ ఏజ్ పింఛన్ తెచ్చిన ఘనత కూడా ఒక నందమూరి తారక రామారావు గారే. అదేవిధంగా కిలో బియ్యం 2 రూపాయలకి ఇచ్చింది కూడా తారక రామారావు గారే. మూడు ఇల్లు ఉన్న అందరికీ కూడా మిద్దెలు ఇచ్చింది కూడా నందమూరి తారక రామారావు గారే. ఆ విధంగా రామారావు గారు ఎన్నో సంక్షేమ పథకాలు చేసి అది ఆదర్శంగా భారతదేశంలో ఈ ఆంధ్రప్రదేశ్ తీసుకొని అన్ని కూడా చేయడం జరిగింది. కాబట్టి ఎన్టీ రామారావు గారు ఈ రోజు లేకపోయినా కూడా ఆయన ఉన్నట్లే కూడా మేమంతా కూడా భావిస్తున్నాము. ఆయన్ని సారథ్యాన్ని మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మరీ మరీ కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కూడా తెలుగు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. కావున రామారావు గారికి శిరస్సు వర్షించి ఎప్పటికీ కూడా ఆయనకి మేము రుణపడి ఉంటామని కూడా ఈరోజు వికోట మండల తెలుగుదేశం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఎన్టీఆర్ వర్ధంతికి విచ్చేసి తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు రామారావు గారు అంటే ఒక దేవునితో మనం ఆంధ్రప్రదేశ్ అందరూ భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు తెలుగు వాళ్ళని జాతిని మనకి ఆయన రామారావు గారు తెలుగు జాతిని గుర్తించిండే మాదిరి చేశారు రామారావు గారు. అదేవిధంగా ఈరోజు రాజకీయంగా కూడా మనం అందరినీ కూడా బీసీలు కానీ ఎస్సీలు కానీ రిజర్వేషన్ బీసీలు కూడా రామారావు గారు ఆ రోజు తెచ్చిపెట్టారంటే ఒక ఇదిగా రాజకీయానికి కూడా అన్ని కూడా వెనుకబడి ఈ కాంగ్రెస్ పార్టీ రాజకీయాన్ని తొక్కిపెట్టింటే కూడా రామారావు గారు బయట వచ్చి ప్రజలకు అందరికీ సేవ చేయాల, అన్ని కులాలు కూడా సమానంగా అనేది కూడా రామారావు గారి మన ఆంధ్రప్రదేశ్ గుర్తింపు తెచ్చారంటే కూడా దానికంతా కూడా రామారావు గారే. ఈ రోజు ఆయన కూడా మనం అందరూ కూడా తలుచుకొని పార్టీ పరంగా కూడా ముఖ్యమంత్రి అయితే కూడా కానీ ఆంధ్రప్రదేశ్ ఉనికిని ఢిల్లీలో పెట్టినారంటే ఒక రామారావు గారు అని కూడా భావిస్తాం. గతంలో కాంగ్రెస్ వాళ్ళంతా కూడా కాంగ్రెస్ వాళ్ళు కూడా మన ఆంధ్రప్రదేశ్ ని తొక్కి పెట్టింటే కూడా రామారావు గారు వెలుగులోకి తెచ్చి పెట్టిన ఘనత రామారావు గారికి. ప్రతి ఒక్కటి ఏది ఎత్తుకున్నా కూడా పేద కుటుంబాలకి ఈరోజు కూడు నీడ అనేసి ఆపద్దు అనేసి కూడా రామారావు తెచ్చిపెట్టి ప్రతి కుటుంబానికి కూడా ఇల్లు ఉండాలా, ఇండ్లు ఉండాలా అనే లెక్కలో కూడా తెచ్చిపెట్టారు. అదేవిధంగా చెప్పు అన్నగారు చెప్పినట్ల బియ్యం అనేది కూడా 2 రూపాయల కేజీ బియ్యం కూడా అన్నగారే ఆ కాలంలో కూడా తెచ్చిపెట్టి ఎంతో ఇదిగా ఆంధ్రప్రదేశ్ని ఆదుకోవాలంటే ఆయన దేవునితో కూడా మనం అందరూ కూడా భావిస్తా ఉన్నామంటే కూడా ఒక గుర్తింపు. తెలుగుదేశం అంటే కూడా ఒక రామారావు గారే. ఆయన వల్లనే ఈ రోజు అందరూ కూడా వెలుగులోకి ఇంతమంది వచ్చినామంటే కూడా ఒక తెలుగుదేశం పార్టీ స్థాపించిన దానికి మన రామారావు గారు వారి వల్లనే కూడా భావిస్తున్నాం. అదేవిధంగా ఆయన్ని మనం దేవునితో భావించి ఈరోజు మన పార్టీ కూడా ఎంతో అభివృద్ధి చేసిండేది. అదేవిధంగా మనమందరూ కూడా రామారావు చంద్రబాబు నాయుడు గారు ఆయన సూచన ప్రకారం చంద్రబాబు నాయుడు కూడా ఈ రోజు పార్టీని ఎంతో పటిష్టగా తీసుకొని పోతా ఉన్నారు. ఈ రోజు కూడా మనం అందరూ కూడా కంకణం కట్టుకొని ఈసారి తెలుగుదేశం పార్టీని జయప్రదంగా కూడా మనం అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి భావం చేయాలని కూడా అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినాను.
వికోట మండలం నుండి వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పుడతారు, చనిపోతారు. కొన్ని కోట్ల మంది పుడతారు, ప్రపంచంలో చనిపోతారు. కానీ కొంతమంది ప్రజల్లో చిరస్థాయిగా ఉండిపోతారు. వాళ్ళు ఎవరంటే మహాపురుషులు అంటారు, యోగులు అంటారు, మహర్షులు అంటారు. ఆ కోవకు చెందిన ఒక వ్యక్తి మన భారతదేశంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో తెలుగువాడిగా పుట్టి తెలుగు జాతికి, తెలుగు భాషకు ప్రపంచ మూలంగా ఖ్యాతిని తెచ్చిపెట్టిన మహానీయుడు, మహానుభావుడు, మహర్షి, మహర్షి, పేదల పాటి పెన్నిది, మన ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు. అటువంటి వ్యక్తిని ప్రతి ఒక్కరూ కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా అతని ఆశయాలు ఏమిటి, అతడు ఏం చెప్పాడు, దేవుడు ఉన్నాడని మనం అందరూ మొక్కుంటాం, మన కోరికలు విన్నవించుకుంటాం. అతడు చెప్పాడు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. అంటే ప్రతి మనిషి మనిషిగా పుట్టిన మనిషి దేవుడికి మొక్కడం కాదు, మీరు మానవునికి సేవ చేయాలి, సమాజానికి సేవ చేయాలి అనే ఉద్దేశంతో అతడు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత జీవించి ఉండేంత వరకు పేదల కోసం, బడుగు వర్గాల కోసం, స్త్రీల కోసం అతడు పనిచేయడం జరిగింది. ఆ కాలంలో అయితే ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కులు ఉన్నాయంటారు ప్రజాస్వామ్యంలో. కానీ తెలుగుదేశం పెట్టేటప్పటికి ఈ ఆంధ్ర రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలకు కానీ, మహిళలకు కానీ, ఎస్టీలకు కానీ, ఎస్సీలకు కానీ, పేదలకు కానీ, బడుగు వర్గాలకు కానీ ప్రజాస్వామ్యంలో భాగం లేనే లేదు. ఎప్పుడు పలికి మోసేదే కానీ పలికి పైన కూర్చునే అవకాశం లేనే లేదు. అతడు వచ్చిన తర్వాత ఈ కరణ వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను తీసుకొని వచ్చి ప్రజాస్వామ్యంలో ఈ వర్గాలన్నింటినీ విముక్తి చేసి వాళ్ళని కూడా ఆర్థికంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి, సామాజికంగా అయితేనేమి ప్రజాస్వామ్యంలో మేము ఉన్నాము, మేము మనుషులమే అనే గుర్తింపు తీసుకొని వచ్చడానికి విలువిచ్చిన మహానుభావునికి మనమందరూ చేతులెత్తి ఒక్కసారైనా నమస్కారం సంవత్సరానికి ఒకసారైనా తెలియజేసుకుంటూ, అతడు ఏ ఆశయాల కోసం ఈ తెలుగుదేశం పార్టీ పెట్టాడు, ఈ భూమి ఉన్నంత కాలం, ఆ చంద్రుడు ఉన్నంత కాలం, సూర్యుడు ఉన్నంత కాలం తప్పకుండా ప్రతి తెలుగుదేశం కార్యకర్త, వెనుకబడిన వర్గాలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, పేదలు కానీ అందరూ తప్పకుండా అతన్ని మనం స్మరించాలి, అతని ఆశయాల కోసం పాటుపడాలి. అదేవిధంగా ఈ రోజు కొత్త జనరేషన్ వచ్చింది. ఈ జనరేషన్ లో ఈ రోజు రాజకీయాల గురించే తెలుసు. దయచేసి అందరినీ కోరుకుంటాను, యువతను కూడా మీరు ఒక్కసారి ఆలోచించేయండి. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగా ఉండడమే అదృష్టం. ఎందుకంటే మీరు చూశారు ఈ వైఎస్ పాలన ఈ 5 ఏళ్ల ఏ విధంగా విస్తృత చేష్టలు చేయిందో, ఏ విధంగా విలువలను నాశనం చేయిందో, ఏ విధంగా అందరినీ నాశనం చేసిందో ఒకసారి ఆలోచించేసి తెలుగుదేశం పార్టీ ఆశయాలను ఒకసారి గుర్తు తెచ్చుకొని పార్టీలోకి వచ్చిన వెంటనే మాకు పదవులు కావాలి, ఆస్తులు కావాలి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.